iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు స్పిరిచువల్ గురు, అనంతశక్తి ఫౌండర్ Ananatha Sai Krishna గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారండి?
నమస్తే దర్శన్. బాగున్నామండి. బాగున్నారా?
చాలా బాగున్నాను sir. So first of all I mean ఒక డౌట్ ఉంది. అదేంటంటే మీరేమంటారు, ఎక్కువగా లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు, యద్భావం తత్భావతి, మీరు ఏదైతే తలుస్తారో అదే జరుగుతుంది అని అంటారు.
తద్భావతి. అవును. అవును.
బేసిక్గా చాలా విన్నది ఏంటంటే మన జాతకం పుట్టినప్పుడే మన తలరాత మొత్తం బ్రహ్మ రాసేసి ఉంటాడు అని చెప్పి.
అవును.
ఒకవేళ బ్రహ్మ అప్పుడే రాసేసి ఉంటే ఇంకా మనం ఏం తెలిస్తే అది జరగడం ఏంటి, ఆల్రెడీ రాసి పెట్టున్నదే జరుగుతుంది కదా.
అవును. అవును.
సో ఎందుకు మళ్ళీ ఇవన్నీ ఆలోచించడం, ఏదైతే డెస్టినీ రాసి పెట్టుందో అదే జరుగుతుంది కదా అనే ఆలోచన ఉంది చాలా మందికి ఉంది.
అవును. అవును. కరెక్టేనండి అది. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు చేసేది చేస్తూ పోతుంటాము. మనిషి ఎప్పుడే గాని అతను చేస్తున్న తప్పులు ఆయనకు గుర్తురావండి. మనిషి ఎప్పుడైనా ఒక మంచి చేసి దానికి రిజల్ట్ రాలేకపోతే ఆ రోజు దూషిస్తాడు. కానీ అవును, మనము ఇన్ని రోజులు అంటే పాస్ట్లో చూసుకుంటే మన ద్వారా ఎంతమంది మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడ్డారు, దీన్ని గుర్తు చేసుకోమండి. మంచి చేసి ఏ రోజైతే దానికి తగిన ప్రతిఫలం రాలేదో ఆ రోజు మన తలరాతను మనమే తిట్టుకుంటాము, మనం పూజించే దేవుణ్ణి తిడతాము, మనకి హెల్ప్ చేసిన వాళ్ళని తిడతాము. ఇన్ని రకాలుగా మనకు మనమే నెగిటివ్ క్రియేట్ చేసుకొని మనకి హెల్ప్ చేసిన వాళ్ళని తిట్టుకుంటూ పోతే ఏ దేవుడు సాయం చేస్తాడు? ఏ దేవుడు సాయం చేయడండి. ఇప్పుడు చూడండి, బ్రహ్మ అనేవాడు మనకు తలరాత రాసింటాడు. బట్ అక్కడ ఇంకో మనకు ఆప్షన్ ఇచ్చింటాడు, నేను రాశాను, ఇది నువ్వు వెళ్ళి చేంజ్ చేసుకోవాలనుకుంటే అది నీ చేతిలోనే ఉంది అని మనకి అదంటే అదొక ఆఫర్ కూడా ఇచ్చింటాడు మనకు.
ఓకే.
బట్ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని పట్టించుకోవట్లేదు. ఇప్పుడు అందరిని ఇలాగే అనుకుంటే మరి తినడానికి ఒక పూట లేని వాళ్ళు కూడా ఈరోజు సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది లేరండి. వాళ్ళు కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత నేను ఎంత కష్టపడినా కూడా ఇలాగే ఉంది నా లైఫ్, నాకు బ్రహ్మ ఇలాగే రాసాడేమో, నా తలరాత ఇలాగే ఉందేమని వాళ్ళు అక్కడికే ఆగిపోయింటే ఈరోజు మనము ఆ సక్సెస్ పొజిషన్లో వాళ్ళు చూసేవాళ్ళం కాదండి.
కరెక్ట్.
కొంతమంది 30 సంవత్సరాల్లో సక్సెస్ అయిన వాళ్ళు, 40 సంవత్సరాల్లో సక్సెస్ అయిన వాళ్ళు, ఇలా ఏజ్తో లిమిట్ లేకోకుండా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోవాలనుకుంటే అమెరికా ప్రెసిడెంట్ ఒక ఆయన ఉన్నాడు, అబ్రహం లింకన్ అని. ఆయన దాదాపు 80 ఇయర్స్లో ప్రెసిడెంట్ అయ్యారు. మరి 80 ఇయర్స్ వరకు అయినా నేను ఎందుకు సక్సెస్ కావట్లేదు, ఎందుకు సక్సెస్ కావట్లేదు అని ఆయన అనుకోలేదు కదండి. అంటే ఆయన ఏం చేశాడంటే చేసే పని చేస్తూ పోయాడు. ఆ చేస్తూ పోయాడు కాబట్టి సక్సెస్ అయ్యాడు. ఈరోజు కూడా మనం ఎలాగ ఉండాలంటే ఒక దానిపైన మనము అనుకోయింది స్టేబుల్గా ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడాలండి. ఆ నిలబడగలిగితేనే మనలో ఏమవుతుందంటే ఒక స్ట్రాంగ్ మెంటాలిటీ అనేది బిల్డ్ అవుతుంది. మనలో ఒకసారి స్ట్రాంగ్ మెంటాలిటీ బిల్డ్ అయింది అనుకోండి, ఏ దేవుడు కూడా ఆపడు. భగవంతుడు ఎలాగుంటాడంటే మనం 10 అడుగులు వేస్తే 11వ అడుగు ఆ భగవంతుడు మనకి దారి చూపిస్తాడు. బట్ మనం ఏం చేస్తున్నామంటే 10 అడుగులు వేసి మనకు దారులు కనిపించలేకపోతే అక్కడ ఆగిపోతున్నామండి. అది దేవుడి తప్పు కాదండి, అది ముమ్మాటికి మన తప్పే. అది
సో అందుకే ఒక పాట ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది, మౌనంగానే ఎదగమని పాటలో, తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాశాడు, నచ్చినట్టుగా నీ తలరాత నువ్వే రాసుకోవాలి.
బ్రహ్మ రాస్తాడు, నీకు అది 100% వాస్తవం అండి.
హ్మ్.
సరే, దేవుడు తలరాత రాశాడు, మనకు అవకాశం ఇచ్చాడు కదా, మనకు మనం రాసుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అంటే మనిషి ఎలాగ ఉండాలంటే, ఒక ఈ రోజు ఇది అనుకున్నాడండి, అది అనుకున్న తర్వాత ఏది జరిగినా కూడా నేను దీన్ని పొందాలి, నేను సాధించాలి అనుకున్నాడు అనుకోండి, ఈ సృష్టిలో ఏది నిన్ను ఆపదు.
హ్మ్. హ్మ్.
మనిషికి శత్రువు ఎవరంటే మనిషికి మనిషే అండి.
హ్మ్.
తనకు తానే శత్రువు, తనకు తానే మిత్రువు.
హ్మ్.
ఒకటి చెయ్యాలనుకుని ఆగిపోయాడు అనుకోండి, అక్కడ ఆపింది ఎవరు? నీ ఆలోచనలు, నీ యొక్క చేతగానితనం నిన్ను ఆపింది.
హ్మ్.
అదే నేను చెయ్యాలి, నేను సాధించాలనుకున్నప్పుడు ఆ మనిషి ముందుకు వెళ్తున్నాడు అనుకోండి, ఆయన ముందుకు నడుస్తున్నది ఏంటి? ఆయన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆయన యొక్క ఆలోచనలు ఇవే. కాబట్టి మనిషికి తనకు తానే శత్రువు, తనకు తానే మిత్రువు అండి.
హ్మ్.
కాబట్టి ఒక వ్యక్తి యొక్క లక్షణాలు తనకే తెలిసింటాయి, తన యొక్క కెపాబిలిటీ తనకే తెలిసి ఉంటుంది. కాబట్టి స్ట్రాంగ్ మెంటాలిటీ ఎప్పుడైతే నిలబడగలుగుతాడో తనకు తాను 100% మార్కులు వేసుకోగలడు సక్సెస్ వైపు అండి.
హ్మ్. హ్మ్.
దేవుడు తలరాత రాస్తాడు, దాన్ని మార్చుకోవడానికి కూడా మనకు అవకాశం ఇచ్చి ఉంటాడు. బట్ దాన్ని మనం గుర్తించుకోవట్లేదండి.
హ్మ్. అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇది తప్పించుకోవడానికి మీరు అన్నట్టు ఫెయిల్యూర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏమంటారంటే నా తలరాత ఇంతే, జాతకం అలా ఉంది ఏం చేస్తాం అంటారు, సింపుల్గా తప్పించుకుంటారు.
అవునండి, అవునండి.
అలాంటి వారికి మీరు స్ట్రాంగ్గా ఏం చెప్తారు?
స్ట్రాంగ్ అంటే ఇప్పుడు చూడండి, జాతకాలు చూసే వాళ్ళకి సమస్యలు ఉండవు.
హ్మ్.
ఇప్పుడు జాతకాలు చూసే వాళ్ళకు ప్రతి ఒక్కరు జాతకాలు చూస్తుంటారు, మళ్ళీ వాళ్ళ జాతకం వాళ్ళకి తెలుసు కదా.
కరెక్ట్.
ఇప్పుడు ఆ జాతకాలు చూసేవాడు ఈరోజు జాతకం చూస్తే ఒక 2 రోజుల తర్వాత హాస్పిటల్ బెడ్ పైన ఉంటాడు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ జాతకం వాళ్ళు చూసుకోవచ్చు కదా. జాతకాలు చూసే వాళ్ళకి కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఫైనాన్షియల్గా సెటిల్డ్ అవ్వట్లేదు, మళ్ళీ వాళ్ళ జాతకాలు వాళ్ళు ఎందుకు చూసుకోవట్లేదు?
హ్మ్.
దేవుడు అనేవాడు ఎలాగుండాలంటే నీ పైన నీవు నమ్మకంతో నిలబడు.
హ్మ్.
భగవంతుడు చెప్పిన ధర్మం అనేది ఒకటి ఉంది, దాన్ని పాటించగలిగితే నీకు ఇవన్నీ ఏం చేయవు, నీకు అన్నీ నేను దారి చూపిస్తానని భగవంతుడు చెప్తున్నాడు.
హ్మ్.
బట్ మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ వదిలిపెట్టి మనము ఒకరికి మంచి చేసేది వదిలిపెట్టి ఎప్పుడు చెడు చేసుకుంటూ ఉంటాము, ఎదుటి వాళ్ళని తిడుతూనే ఉంటాము, ఎదుటి వాళ్ళు సక్సెస్ అయితే ఓర్వలేము.
హ్మ్.
ఇన్ని అవలక్షణాలు మనలో పెట్టుకొని మనం సక్సెస్ అవ్వాలంటే మాత్రం అవ్వమండి.
హ్మ్. అంటే యద్భావం తత్భావతి, మనం ఏది తలిస్తే అది జరుగుతుంది.
అవునండి.
చాలామంది ఏంటంటే తలుస్తూ ఉంటారు, నేను ఇది చేయాలి అది చేయాలి అది చేయాలి, బట్ కార్యరూపం దాల్చరు. అంటే వాళ్ళ ఎఫర్ట్స్ ఏం బెటర్.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఏం జరుగుతుంది వాళ్ళ లైఫ్లో?
అలాంటి వాళ్ళు ఏం కోరుకోవద్దండి అని చెప్తున్నానండి నేను.
హ్మ్.
ఒకటే ఉండాలండి, నువ్వు కోరుకున్నప్పుడు దానిపైన నిలబడు, లేకపోతే నువ్వు ఏవైతే లైఫ్లో ఉన్నావో దాంట్లోన నువ్వు సాటిస్ఫాక్షన్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాటిస్ఫాక్షన్ కాకపోతే కోరుకోవద్దు.
హ్మ్.
నీకు కోరుకునే దమ్ము ధైర్యం ఉంటే దానిపై అడుగులేయండి అంతే.
హ్మ్. ఇప్పుడు యూనివర్స్ ఎలా చూస్తుంది? ఇప్పుడు నేనే ఉన్నానండి, ఫర్ సపోజ్ నాకు రకరకాల కోరికలు ఉన్నాయి, మేబీ మంచి మంచి ఆలోచనలు కూడా ఉన్నాయి ప్రజాసేవ చేయాలని, బట్ నా నుంచి ఎఫర్ట్ అయితే జీరో, నేను ఏం పెట్టట్లేదు, బెడ్ మీద పడుకుంటున్నాను, కుర్చీలో కూర్చుంటున్నాను రోజు, ఆలోచనలు మాత్రం కోటి ఆలోచనలు చేస్తున్నాను.
అవునండి. అవునండి.
యూనివర్స్ నన్ను ఎలా చూస్తుంది అసలు?
యూనివర్స్ అసలు నీకు 1% కూడా తీసుకోదండి అది.
ఆ!
ఇప్పుడు నువ్వు ఒక 1 అవర్ ఇలాగే కూర్చున్నావు, 2 అవర్స్ కూర్చున్నావు, 5 అవర్స్ కూర్చున్నావు, ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసావు, మధ్యాహ్నం ఆకలేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆకలి తీరాలంటే మీరు ఏం చేయాలి?
తినాలి వెళ్ళి తెచ్చుకునేదాన్ని.
అంతేనా?
హ్మ్.
తినకపోతే నీరసం వస్తుంది.
తీరు. హ్మ్.
వన్ డే తినకపోతే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి.
అనారోగ్యం కూడా వస్తుందా?
తప్పు ఎవరిది? అది మనదే కదండి.
అవును.
సేమ్ అలాగేనండి. ఆకలి వేసినప్పుడు ఎలాగైతే మనకు మనమే అన్ని క్రియేషన్ చేసుకొని తింటామో, మనకు కావాలనుకున్నప్పుడు మనమే వెళ్ళాలి, ఒక స్టెప్ వేయాలండి. స్టెప్ వేయకోకుండా మాత్రం, ఏది చేయకోకుండా మాత్రం భగవంతుడు అనేది 100% మనకు సపోర్ట్ చేయడు. మనం 1% అన్నది మనము ట్రై చేస్తే యూనివర్స్ అనేది మనకు దారి చూపిస్తుంది. ఏది చేయకోకుండా మనము ఊహల్లో తేలాడుతూ కలలకంటూ సక్సెస్ అవ్వాలంటే మాత్రం అది అవాస్తవం అండి. ఇవన్నీ ఎలాగంటే భ్రమాన్ని నేను చెప్పేస్తాను.
అంటే ఈ యద్భావం తద్భవితలో మనం ఆలోచించే కొన్ని ఆలోచనలు మనకి నెగిటివ్ చేసేవి కూడా ఉంటాయి. మనకు అది యూనివర్స్ మనకి ఏమన్నా సిగ్నల్ ఇస్తూ ఉంటుందా? మనం ఆలోచించే క్రమంలో, మనం దాని మీద నిలబడే క్రమంలో ఇది నీకు మంచిది కాదు, నీకు ఇది చెడు అవుతుంది అని ఏమన్నా సిగ్నల్ ఇస్తుందా?
అవును. 100% ఇస్తుందండి. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ కొంతమంది సర్కిల్ ఉంటారు. వాడు రోజు నువ్వు కాల్ చేస్తే నీతో మాట్లాడితే నెగిటివ్ స్టార్ట్ చేస్తాడు. అట్లా ఒక 2 రోజులు 3 రోజులు మాట్లాడతారు. నాలుగో రోజు వాడు కాల్ వచ్చే లోపల మీరు చూడండి, ఆ నేమ్ చూసేలోపు లోపల నీకు ఆలోచన వస్తుంది. వాడు ఫోన్ లిఫ్ట్ చేస్తే నెగిటివ్ మాట్లాడతాడు, ఎందుకు ఊకే పెట్టే కాల్ లిఫ్ట్ చేయొద్దని ఆలోచన వచ్చిందా లేదా?
అవును.
అదే యూనివర్స్ సిద్ధాంతం అండి. అంటే యూనివర్స్ నీకు సపోర్ట్ చేస్తుందని అర్థం. ఇవన్నీ మనం ఎలాగుంటుందంటే, ఇవన్నీ నాకు యూనివర్స్ సపోర్ట్ చేస్తుందని మనం గుర్తించట్లేదు. ఇప్పుడు ఆలోచన నీకు వచ్చిందంటే ఆలోచన నీ లోపల నుండి వచ్చింది కదా.
అవును.
అంటే నీ లోపల నువ్వు బాగుండాలి, నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు నేను చెప్పినట్టు ఉంటే నీకు సపోర్ట్ చేస్తాను, మనకి ఇన్నర్ అనేది వాయిస్ వినిపిస్తుంది. బట్ మనం ఏం చేస్తున్నాం, అవన్నీ కొట్టేస్తున్నాం అనమాట, పట్టించుకోవట్లేదు. ఇప్పుడు హెవీగా ఫుడ్ తిన్నామండి, రోజు ఈ మసాలా ఫుడ్ ఇవన్నీ తిన్నప్పుడు ఏమవుతుంది, హెల్త్ బాడీ డ్యామేజ్ అవుతుందా లేదా?
అవును.
మనము సో ఫస్ట్ డే తిన్నాము, సెకండ్ డే తిన్నాము, థర్డ్ డే తిన్నాము, ఫోర్త్ డే అటుకెళ్ళేలోపు రోజు తింటున్నాము, ఆలోచించి ఒకసారి మనకి ఇన్నర్ వాయిస్ వస్తుంది. బట్ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని పట్టించుకోమన్నమాట. ప్రతిరోజు ప్రతి సెకండ్ మనలో నుండి ఇన్నర్ వాయిస్ చెప్తూ ఉంటుంది, నువ్వు బాగుండు బాగుండవు, నీకు నేను దారి చూపిస్తాను, నేను చెప్పేది విను, ఫాలో అవ్వని. బట్ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని పట్టించుకోకుండా కొట్టేస్తున్నాం కాబట్టి మనిషి సక్సెస్ అవ్వట్లేదండి. ఫెయిల్యూర్ అవుతున్నాడు, అనారోగ్యాలు పాలవుతున్నాడు, కొత్త సమస్యలతో తెచ్చిపెట్టుకుంటున్నాడు. అంటే ఆ లోపల నుండి వచ్చే ఇన్నర్ వాయిస్ను పట్టుకోవట్లేదండి.
ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మాట్లాడుకుంటే ఆలోచనలను మనం ఏమైతే ఆలోచిస్తామో అది జరుగుతుంది.
అవునండి,
బట్ కొంతమంది ఏంటంటే ఆలోచనలు వేరుంటాయి, మాట తీరు వేరే ఉంటుంది.
అవునండి,
మాట కూడా ఖచ్చితంగా అట్రాక్ట్ చేస్తుందా?
100% అండి. లోపల ఏది ఉంటే అది మాట వస్తుంది. లోపల ఒకటి పెట్టుకుని బయట మాట్లాడుతున్నా అబద్ధం అది. ఇప్పుడు చూడండి, నేను మీతో ప్రేమగా మాట్లాడితే నా లోపల నీ పైన కోపం ఉంటుంది. ఒక్క నిమిషం ప్రేమతో మాట్లాడగలను, 2 నిమిషాలు ప్రేమతో మాట్లాడగలను, మూడో నిమిషం అప్పుడే నా ముఖ కవళికలు మారిపోతాయి. అంటే ఒరిజినాలిటీ బయటపడుతుంది అనమాట. అంటే లోపల ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా మనం ఎంత కవర్ చేసినా జస్ట్ ఒక 1 to 5 మినిట్స్లో బయట పడిపోతుందండి. అప్పుడు ఈజీ గుర్తుపట్టచ్చు మనుషులు, వీళ్ళు మన దగ్గర ఉన్నటువంటి క్యారెక్టర్లో అంటే అక్కడ నటిస్తున్నారా, నమ్మకంగా ఉన్నారని తెలిసిపోతుందండి మనకు.
Thank you అండి. చాలా విషయాలు చాలా తక్కువ సమయంలో చెప్పారు. Thank you so much అండి.
Thank you అండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.